ఈ నూట ముప్పై ఆరవ సింగరేణి ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన నా తోటి అధికారులు, యూనియన్ ప్రతినిధులు నరసింహారావు, గట్టయ్య, రజాక్ అండ్ ఆల్సో సేవా సభ్యులు, so esteemed ladies, my dear gentlemen, good morning. So చాలా సంతోషంగా ఉంది, మనం మంచి సింగరేణి డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది ఒక సింగరేణి తల్లి పుట్టినరోజు. సో కాబట్టి ఆ తల్లి పుట్టినరోజు జరుపుకోవడం మనందరికీ కూడా చాలా చాలా గర్వకారణం. సో ఈ సం సింగ సింగరేణి సంస్థ అంటే మనము, సో మనం బాగుండాలంటే సింగరేణి సంస్థ బాగుండాలి. సింగరేణి సింగరేణిలోని ముందంజలో ఉంచి ఇప్పటి వరకు మనం నిర్దేశించిన లక్ష్యంలో తొంభై ఏడు లక్షలు సాధించినందుకు అందరికి కూడా పేరు పేరున అధికారులు, కార్మికులు, కార్మిక నాయకులు, కుటుంబ సభ్యులకి అందరికి కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇదంతా ఒక సమిష్టి కృషి అండి. సో కొత్తగూడెం ఏరియాని మనము సింగరేణిలోనే తలమానికంగా ఉంచాము. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్దాము. ఎందుకంటే ఈ సంస్థ బాగుంటే మన కుటుంబాలు కూడా బాగుంటాయని, మన భావితరాలు కూడా చాలా చక్కగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. సో సంస్థ అభివృద్ధికి అందరం కూడా పాటుపడదాం. సో ఇప్పుడున్న ఛాలెంజెస్లో క్వాలిటీ కానీ సేఫ్టీ కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మార్కెట్లో మనం నిలవాలని మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సింగరేణి సంస్థకి మనం అందరం కలిసి పాటుపడదాం. సింగరేణి బాగు కోసం మనం అందరం కూడా కృషి చేద్దామని మీ అందరికీ పిలుపునిస్తూ ఈ సింగరేణి డే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ఇప్పుడు తదుపరి కార్యక్రమం బెలూన్స్ రిలీజింగ్ ఆఫ్ బెలూన్స్ మనం ప్రియతమ జనరల్ మేనేజర్ గారు మరియు.
సార్ ఒకసారి చూడండి. ఇదన్నా.
మనం ఫస్ట్ ఫస్ట్ జనరేషన్ నుంచి మనం పీజీ వన్ వాడేసాము. ఇప్పుడు వాడుతుంది పీజీ ఫోర్ అన్ని ఆపరేషన్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడుతున్నాం సార్ మనం పిఎస్ఎస్ఆర్.
సింగరేణి పవరేం పవరేం.
మేనేజర్ లేడా? మేనేజర్ లేడా?
చిన్న చెప్పండి. లాకర్ కావాలి మేడం, కీ కావాలి.
మాకు
అదా, అదా, వస్తాను.
ఏ లోన్ ఇయ్యాలి మాకు మాకు ఏ గోదావరి కాదు.
కట్టలేదు.
ఆ, లోన్ డబ్బులు ఇవ్వాలి మాకు.
Right, okay. Cut చేయి.
సార్ రండి సార్.
నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి.
ఇద్దరు పట్టుకోండమ్మా.
రైట్, ఓకే ఓకే మంచిగా అందరికి బ్యాంక్ లోన్స్ ఇవ్వండి. ఇలా మీరు అసలు చెప్పట్లేదు. ఏది కత్తెరేది?
ముగ్గురు లోన్ అవసరం లేదు, ఆధార్ కార్డు లోన్ అవసరం లేని వాళ్ళ ముగ్గురు.
ఎంకరేజ్ చేస్తాం కదా తీసుకోవడానికి.
అయ్యో, ఇక్కడ ఇచ్చే.
సివిల్ సార్
సివిల్ ఎక్కడ ఉన్నాడు? చలో, కట్ చేయండి. ఓకే.
ఏం చేయాలి? సివిల్ పట్టాను సార్. ఓకే, నేను పట్టుకుంటాను.
ఓకే, రండి.
Ready sir.
Loan నాటి ఇప్పియండి అందరికి.